శక్తి రెండో భాగం. శక్తి యజ్ఞం శత్రు సంహారానికి శ్రీకారం చుట్టింది. దూరంగా దెయ్యం కోరలు చాచినట్టు, మృత్యువు తన చిత్రపటాన్ని చూపించినట్టున్న వజ్రాల నిధి ఉన్న ప్రాంతం. శక్తితల్లి గుడి రెండింటికి మధ్య సరిహద్దు రేఖలా ఉంది. నన్ను దాటితే మీకు మృత్యువే గతి అని శక్తితల్లి హెచ్చరిస్తున్నట్టుగా ఉంది. ఆ ప్రాంతాన్ని అణువణువు జల్లెడ పడుతున్నారు. అందులో కోయ యువతులు కూడా ఉన్నారు. కోయ దుస్తుల్లో స్వచ్ఛమైన అందాలతో ప్రకృతి పుట్టింటి నుంచి వచ్చినట్టున్నారు. సహజ సౌందర్యాలు వెలుగులు విరజిమ్ముతున్నాయి. సరిగ్గా అప్పుడే విరజిమ్మిన మరో వెలుగు అక్కడికి వచ్చింది. మంచి ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు, పసిమిఛాయ మెరుపు, తలుక్కున మెరిసే పలువరుస, ఆల్చిప్పల్లాంటి కళ్ళు, అప్పుడే జలపాతం కింద స్నానం చేసి ప్రకృతి పచ్చదనాన్ని ఆచ్ఛాదనగా ధరించి వచ్చినట్టుంది. ఆమె నడుస్తుంటే దూరంగా ఉన్న అడవి నెమలి అసూయపడుతుంది, లేడికూన ముచ్చట పడుతుంది. పావురాలు కేరింతలు కొడుతున్నాయి. చురుకైన కళ్ళు వజ్రాల కోసం, అంతకన్నా అవసరమయ్యే వాటి కోసం అన్వేషిస్తున్నట్టున్నాయి. గూడెపు సరిహద్దు దాటింది. మృత్యుకుహరం వైపు, వజ్రాల నిధి వైపు అడుగులు వేస్తోంది. ఓ కూనా, ఎటు పెడుతున్నావు? మృత్యువు పొంచి ఉంది, వెనక్కిరా. గూడెపు నాయకుడు కూతురు గట్టిగా హెచ్చరికగా అరిచింది. తమ గూడెపు కూన కాదామె. పులులు సింహాలు వస్తాయి. ఒక్క క్షణం ముందుకు అడుగు వేయబోయిన ఆ యువతి ఆగి వెనక్కి వచ్చింది. తన దగ్గరికి వచ్చిన ఆ కూన పులుల జువులు పట్టుకుంటుందని, సింహం మీద సవారీ చేస్తుందని గూడెపు నాయకుడు కూతురికి ఎలా తెలుస్తుంది? ఎవరు నువ్వు? నిన్ను ఈ గూడెంలో చూసిన యాది లేదు, నాయకుడు కూతురు అడిగింది. పక్క గూడెంలో ఉంటాను. నా పేరు శక్తి. వజ్రాల కోసం వచ్చినాను చెప్పింది. పేరు చూస్తే మా శక్తి తల్లి ఓలే ఉంది. ఆ అమ్మ గుడి దాటి పెడుతున్నావు. వజ్రాల నిధికి ఆశపడితే చావు దగ్గరికి వచ్చాను, మాట ఎనుకో తల్లి అంది. నాకు ఎప్పటినుంచో ఆ నిధి జాడ చూడాలనే ఆశ, బేగిల్లి బేగి వస్తాను చెప్పింది శక్తి. అప్పటికే ఆకాశంలో మేఘాలు అకారణంగా కమ్ముకున్నాయి, మృత్యు గంటికలు మోగిస్తున్నట్టుగా. గూడెం జనం చెల్లాచెదరవుతున్నారు. గూడెపు నాయకుడు కూతురు మరోసారి శక్తిని హెచ్చరించింది.
అట్టాగే అంటూ వెనక్కి వెళ్ళిన శక్తి దట్టంగా కమ్ముకున్న మేఘాల చీకటిలో వజ్రాల నిధి వైపు కదిలింది. శక్తి తల్లికి దండం పెట్టుకుని సరిహద్దు దాటింది. శక్తి తల్లి అమ్మోరు శక్తిలో పూనినట్టు ఆకాశంలోని మెరుపులు శక్తి తల్లి విగ్రహం మీద పడి శక్తి మొహంలో అంతమయ్యాయి. దట్టమైన చెట్లు, అక్కడక్కడ రాతి కట్టడాల సోయగాలు, మరోపక్కన మనిషిని అమాంతం మింగేయడానికి సిద్ధంగా ఉన్న 10-12 అడుగుల విషసర్పాలు. శక్తి చురుకైన కళ్ళు దేనికోసమో అన్వేషిస్తున్నాయి. ఆమె బొడ్లో పిడిబాకు ఉంది. ఆమె చురుకైన కళ్ళల్లో చురకత్తులు కనిపిస్తున్నాయి. సాహసం ఆమెకు ఆట వేట అన్నట్టుంది. నడుస్తున్న శివంగిలా ఉంది. ఎక్కడో పులి గాండ్రిస్తోంది. ఎడంవైపు నుంచి సింహగర్జన చెవులకు చేరుతోంది. ఖడ్గమృగాల ఉనికి దగ్గరలో కనిపిస్తోంది. ప్రమాదాన్ని ప్రమోదంగా మార్చుకోవడానికి ఆమె సంసిద్ధంగా ఉంది. మరోపక్క వేట కొనసాగుతోంది. సౌందర్యరాశి అయిన కోయ యువతి కోసం ఆమెను వెంటాడుతున్న కళ్ళు మాటువేశాయి. దెబ్బతీయడానికి, ఆమెను బలివ్వడానికి ఆమెను వెంటాడుతున్న కళ్ళు చీకట్లో మెరుస్తున్నాయి. అప్పుడే అక్కడ పులికళ్ళ మెరుపు. మెరుపు వేగంతో వచ్చిన పులి శక్తి మీదకు లంఘించింది. ప్రమాదాన్ని ఊహించిన శక్తి ఒడుపుగా తలను భూమి మీదకు వంచింది. బొడ్లో ఉన్న పిడిబాకును పిడికిట్లోకి తీసుకుంది. అమాంతం శక్తి మీదకు దూకిన పులి గొంతులోకి బలంగా దిగింది పదునైన పిడిబాకు. పిడిబాకు చివర రాసిన అతి ప్రమాదకరమైన పాషాణం పులి శరీరంలోకి ప్రవేశించింది. ఆమెను బంధించి బలిద్దామని వచ్చిన ఆగంతకులకు అంత చలిలోనూ ముచ్చెమటలు పట్టాయి. ఆమెను బంధించాలంటే కావాల్సింది తాళ్లు కాదు, సింహాలను శివంగులను బంధించే వల. సొరంగ మార్గం గుండా వెళ్తున్న శక్తి మీద వల పడింది. బలమైన తాళ్లతో అల్లబడిన వల. ఆమె శివంగిలా జూలు విదిల్చింది. ఆమెలో బెరుకు లేదు, భయం లేదు. అగ్నిగుండం ముందు చేతులు వెనక్కి విడిచి కట్టివేయబడి ఉంది శక్తి. బలికి రంగం సిద్ధమైంది. జల్లెడ పట్టినట్టు నిధిని సొంతం చేసుకోవడానికి పదుల సంఖ్యలో చుట్టుముట్టిన ఆగంతకులు. క్షుద్రమాంత్రికుడు మంత్రాలు చదువుతూ శక్తి చేతులకున్న బంధనాలు తెంచి ఆమెను ఒడిసిపట్టుకుని అగ్నిగుండం దగ్గరికి తీసుకురమ్మన్నాడు.
పొడవాటి పదునైన కత్తి, ఒకే వేటుకు తల మొండెం నుంచి వేరయ్యే పదును తేలిన కత్తి అక్కడ సిద్ధంగా ఉంది. గాలిని చీల్చుకుంటూ బలిని కోరుతున్న పొడవాటి ఖడ్గం శక్తి తలను వేర్చేయడానికి వెంట్రుకవాసి దూరంలో ఉంది. శక్తి తల తెగి అగ్నిగుండంలో పడిన మరుక్షణం ఆ ప్రాంతంలో ఉన్న నిధిని దోచేయడానికి ప్రైవేట్ సైన్యం ఆయుధాలతో సిద్ధంగా ఉంది. అప్పుడే ఆ వెంట్రుకవాసి సమయంలో సాహసం గాలిని చీల్చుకుంటూ తలెత్తింది. వెంట్రుకవాసి దూరాన్ని వెనక్కి నెట్టింది. మెరుపు వేగంగా శక్తి తన తలను కిందకి దించి చేతిని ఒడుపుగా పైకి లేపింది. ఆమెను బలివ్వడానికి ఖడ్గాన్ని లేపిన చేయి భుజం నుండి వేరైంది. ఆమె చూపులు చురకత్తులయ్యాయి. ఆమె పిడికిళ్ళు పిడిబాకులుగా మారాయి. సాహసమే ఆమె ఆయుధమైంది. శక్తి స్వరూపిణి అయ్యింది. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందిన శరీరం, వృత్తిలో రాటుతేలిన కరుకుదనం, దేశ రక్షణ కోసం ప్రాణాన్ని సాహసానికి ఫణంగా పెట్టగల వజ్ర సంకల్పం. దొరికిన వారిని దొరికినట్టే చంపేస్తోంది. పిడిబాకు ఆమె పిడికిట్లు ఆయుధంగా మారింది. ఊహించని ఈ పరిణామంతో అందరూ బిక్కచచ్చిపోయారు. ఇండియాలో రక్తపాతం సృష్టించిన మాఫియా డాన్ ఖురేషీకి ముచ్చెమటలు పట్టాయి. ఇది ఎవరు ఊహించని పరిణామం. ప్రైవేట్ సైన్యం తలోదిక్కుగా చెదిరిపోతుంటే అక్కడ కూడా వారికి చుక్కెదురైంది. వజ్రాల నిధికి మూడు వైపుల నుంచి సింహం గుంపు వస్తున్నట్టు సింహగర్జనలు, పులి గాండించిన శబ్దాలు, క్రూరమృగాల పాదాల చప్పుళ్ళు, ఆకుల కింద నలిగి చేస్తున్న శబ్దాలు. నిక్సన్లో ప్రాణభయం మొదలైంది. ఎందుకంటే తన బలి పూర్తి కాలేదు. అందుకే ఎదురుచేతబడిలా తిరగబడిందనే భయమే. ప్రైవేట్ సైన్యం ఆయుధాలు వదిలేసి ప్రాణభయంతో నాలుగో దిక్కుకు పారిపోయింది. అక్కడ ఒక పెద్ద గొయ్యి. జంతువులను, క్రూరమృగాలను వలేసి పట్టుకోవడానికి ఏర్పాటు చేసిన గొయ్యి. దానిమీద ఆకులు. ఒక్కొక్కరు ఆ గొయ్యిలో పడిపోతూనే ఉన్నారు. లోపల పదునైన మేకుల ఏర్పాటు. డబ్బు కోసం ఎందరి ప్రాణాలు తీసిన ప్రైవేటు గూండా సైన్యం రక్తమోడుతూ ఆ గొయ్యిలో ఆర్తనాదాలు చేస్తోంది. నిక్సన్ ప్రాణభయంతో శక్తి తల్లి గుడి దగ్గరకు వచ్చాడు. ఒక్క క్షణం తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. శక్తి తల్లి అమ్మవారు గుడిలో కనిపించడం లేదు. కళ్ళు నులుముకుని చూశాడు. అది అతని భయమో భ్రాంతో అతడికే తెలియదు.
తనను తరుముతూ వచ్చిన శక్తి తల్లిలా శక్తి, ఆమె చేతిలో ఆమెను బలివ్వడానికి సిద్ధంగా ఉన్న పదునైన కత్తి. పీటర్, ఖురేషి, బెనర్జీ, నిక్సన్ అందరికీ ప్రాణభయమే. ఒకే ఒక్క వేటు. వరుసగా శ్రీరాముడు బాణానికి తాటి చెట్లు కూలాయని పురాణాల్లో చదివాం. వర్తమానంలో మాఫియా మరణ మృదంగంతో రక్తపుటేర్లు పారించిన ఖురేషి, అంతర్జాతీయ నేరస్తుడు, most wanted criminal Nixon, Banerjee, Peter తలలు ఒకే ఒక వేటుతో తెగి అగ్నిగుండంలో పడ్డాయి. ఆ రక్తం చిమ్మి గాలిలో ప్రయాణించి శక్తి తల్లి పాదాల మీద పడింది రక్తతర్పణంలాగా. వజ్రాల నిధికి దుష్ట సంహారాన్ని బలిచ్చింది శక్తి. మూడు వైపులా సింహాల గర్జనలు, పులి గాండ్రింపులు, క్రూర మృగాల పడగనలు. శక్తి మైండ్ గేమ్లో ఒక భాగం. స్పీకర్ల ద్వారా సృష్టించిన భయోత్పాతం, అందరినీ గొయ్యిలో పడేయడానికి చేసిన ట్రాప్. సాహసం అంటే మైండ్ గేమ్. సాహసం అంటే దేశం కోసం ప్రాణాలను తృణప్రాయంగా భావించడం. సాహసం అంటే ఇక్కడ శక్తి. రక్తంతో తడిసిన కత్తిని శక్తి తల్లి పాదాల దగ్గర పెట్టి ముందుకు కదిలింది. కోయగూడెం చుట్టూ మోహరించిన పోలీసుల గౌరవవందనం స్వీకరిస్తూ శార్దూలమై ముందుకు కదిలింది శక్తి.